నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
సార్. ముందుగా మీకు హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు సార్.
శ్రీమాత్రే నమః.
సార్, హోలీ పండుగ వచ్చేస్తోంది. అయితే సోమవారం 25వ తారీఖు సోమవారం పౌర్ణమి, హోలీ పౌర్ణమి.
అవును.
అయితే ఆ రోజు మనకి కనిపించినటువంటి, భారతదేశంలో కనిపించినటువంటి ఉపఛాయ చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతోంది.
ఉంది. అవును అవును.
సో చంద్రగ్రహణం, గ్రహణం అంటేనే చాలా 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 పవిత్రమైనటువంటి సమయంగా ఖచ్చితంగా కన్సిడర్ చేస్తుంది శాస్త్రం.
Exactly exactly.
భయపడుతూ ఉంటారు, బట్ then మనకు కనిపించట్లేదు కాబట్టి దాని ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా, మరి ఆ సమయంలో ఎలా, ఆ సమయాన్ని ఎలా వినియోగించుకోవచ్చు, సాధన చేసుకోవచ్చు అనేది చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఒక్కసారి. అలాగే లక్ష్మీ జయంతి కూడా ఆ రోజు జరుపుకుంటాం కాబట్టి ఈ అబ్బో చాలా విశేషాలు ఉన్నాయి సార్ ఈ పౌర్ణమికి.
అవును, ఆ రోజు అయింది.
అన్ని మీరు చెప్పాలి సార్.
తప్పకుండా అమ్మా. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కనబడట్లేదు కాబట్టి మనం పెద్దగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు దర్బలు వేయడము ఇవన్నీ చేస్తుంటాం కదా, ఇవన్నీ ఏం అక్కర్లేదు. కానీ ఉపాసకులు ఉంటారు కదా, ఏదైనా ఒక మంత్రం తీసుకోను వాళ్ళు చేసుకుంటే ఫలితం మాత్రం ఉంటుంది. అది సరిగ్గా 10:23 నుంచి 3:02 వరకు ఉంది ఈ చంద్రగ్రహణం. కేతుగ్రస్త చంద్రగ్రహణము అంటారు ఈ చంద్రగ్రహణాన్ని. ఈ చంద్రగ్రహణం రోజు పర్టికులర్గా ఏంటంటే మీరు ఇందాక అన్నట్టుగా లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవడము. అలాగే ఇది మన ఇండియా మీద అసలు ప్రభావం లేదు, యుఎస్ కంట్రీస్లో అటువైపు ఉంది. అయితే ఈ గ్రహణ ప్రభావం ఆ రోజు ఉండదు, కానీ రాసుల వారికి కొన్ని రాసుల వారికి మంచి, కొన్ని రాసుల వారికి జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
అవునా?
ఎందుకంటే మీరు ఎక్కడ జన్మించినా గ్రహాలు మాత్రం కలయిక ఉంది కదా, ఖగోళంలో గ్రహ సంబంధించిన కాంబినేషన్స్ ఉన్నాయి కదా, అందుకని ఈ యొక్క విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఖగోళంలోనా ఉంది ఉంది. అవును. మరి అప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది, అలానే పరిహారాలు అది కూడా చెప్పండి.
చూపిస్తుంది. చెప్తానమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మేషం నుంచి తీసుకుంటే మేష లగ్నం తీసుకోండి, మెయిన్గా లగ్నాలు తీసుకోండి. లగ్నాలు తెలియని వారు రాశి తీసుకోవచ్చు. మేషం వారికి సర్వసాధారణంగానే వాళ్ళ జన్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ జన్మ దేంతో ముడిపడి ఉంటుంది అంటే అప్పు ఇవ్వడం వల్ల, అప్పు తీసుకోవడం వల్ల, అప్పులతో కనెక్ట్ అయి ఉంటుంది వాళ్ళ లైఫ్. అంటే వాళ్ళ లైఫ్లో మేజర్ పార్ట్ అప్పుకు సంబంధంగా ఉంటుంది. ఆ స్థానంలో చంద్రకేతువులు సంచారం జరుగుతుంది. ఇక్కడ ఏంటి, ఆ మేషంలో కాదు, అక్కడి నుంచి ఆరో స్థానంలో అప్పు స్థానంలో, నేనేది అప్పు స్థానంలో జరుగుతుంది, 6th హౌస్లో జరుగుతుంది.
మేషంలోనా? Sixth house.
అందుకని వీళ్ళకి ఒకవేళ అప్పులు ఎక్కువగా ఉంటే ఆ రోజు కనుక వీరు అపర్ణాదేవిని ఓం అపర్ణాయే నమః లేదా గణపతి ఆరాధన చేస్తూ ఉన్నట్లయితే ఒక రకంగా 6th హౌస్లో మనకి గ్రహణం సంభవించడం మంచిదే.
అవునా?
ఆరో స్థానం గ్రహణం సంభవించడం మంచిదే. కాకపోతే ఈ గ్రహణం యొక్క ప్రభావం గ్రహణం రోజు నుంచి 40 రోజుల పాటు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఈ 40 రోజులు కొంచెం అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వేరే విషయాలకు మంచిదే, అన్ని విషయాల్లో బాగుంటుంది. ఇక వృషభం వారికి గనక చూసుకుంటే గనక ఇది పంచమ స్థానంలో జరుగుతుంది. పంచమ స్థానంలో జరుగుతున్నప్పుడు ఏమిటి, షేర్ మార్కెటింగ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సినిమా ఫీల్డ్లో ప్రొడ్యూసింగ్ చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి కొద్దిగా. ఇక్కడ గ్రహణం లేకపోయినప్పటికీ కూడా పంచమం కదా, సంతాన స్థానంలో కదా, అందుకని జాగ్రత్తగా ఉండాలి.
సంతానం. వృషభ రాశి వారు ప్రత్యేకించి అందరికీ.
వృషభం వారు అందరికీ కాదు, ఓన్లీ వృషభం. వీరు చేయవలసింది గణపతి ఆరాధన చేసుకుంటే మంచిది. ఎప్పుడు మేషం వారు కూడా గణపతి అండ్ సూర్య నమస్కారాలు చేసుకుంటే మంచిది.
మేషన్ వారు సార్?
ఇక మిథునం వారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే వీరు ప్రాపర్టీస్ తీసుకునే విషయంలోని, ఎడ్యుకేషన్ కోర్సెస్ తీసుకునేటువంటి విషయాల్లో, తల్లిగారి ఆరోగ్య విషయంలో ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. మరి కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే మంచిదే. మూడో స్థానంలో గ్రహణం పడితే మంచిదే. అంటే ఏంటి, వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్న డిజైర్స్ నెరవేరుతాయి, వీరికి చెప్పాలి కోరికలు తీరుతాయి, కొన్ని ప్రయత్నాలు కూడా సక్సెస్ అవుతాయి.
ఓ, కోరికలు తీరుతాయి.
సింహం వారికి రెండవ స్థానంలో జరుగుతుంది కాబట్టి కొంచెం ఎవరికైనా మనీ ఇవ్వడము తీసుకునేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశిలోనే గ్రహణం సంభవిస్తుంది కాబట్టి ఈ రాశి వారు కొద్దిగా కొంచెం నెక్స్ట్ డే దానము అంటారు కదా, ఏది మనకి రాగితో మన వెండితో చేసిన ప్రతిమలు ఉంటాయి, ఏది మన చంద్రుడు, రవి, బియ్యము, నువ్వులు, ఉలవలు, మినుములు, వాటికి సంబంధించిన వస్త్రాలు, నువ్వులతో నీలం రంగు వస్త్రము, ఉలవలతో మల్టీ కలరు, బియ్యంతో గోధుమ రంగు వస్త్రము, వీటిని దానంగా ఇవ్వడం.
చంద్రుడు,
అదేవిధంగా వీలైతే బియ్యము కూడా తెలుపు రంగు వస్త్రం బియ్యంతో, ఈ 4 పదార్థాలు దానంగా ఇవ్వడము. మరియు దాంతోపాటు పాము పడగలా ఉంటుంది, 2 పడగలు దానంగా ఇస్తారు, లేదా ఒకటి ఇచ్చినా సరిపోతుంది. ప్లస్ నెయ్యి, ఒక గిన్నెలో నెయ్యి వేసి వీటిని దానంగా ఇస్తే మంచిది కన్యవారు. అలాగే ఇది హస్తా నక్షత్రంలో జరుగుతుంది కాబట్టి చంద్ర నక్షత్రాలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం దానంగా ఇస్తే మంచిది.
ఓ, అయితే రోహిణి హస్త శ్రవణం వాళ్ళు దానం ఇచ్చుకోవాలి.
ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి, ఇస్తే మంచిది. అలాగే కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రాశిలో కేతువు కదా, కాబట్టి ఏంటి కొంచెం డిఫరెంట్, ఎందుకంటే చంద్రకేతువులు కలయికైంది అందుకని.
చిత్ర విచిత్రం. ఎట్లా ఉంటుంది సార్ చంద్రకేతులు కలకే?
చంద్రకేతు కలయిక అన్నప్పుడు ఏమవుతుంది అంటే ఏమో కొన్ని స్ట్రాంగ్ డెసిషన్స్ తీసేసుకుంటారు, అవతల వాళ్ళు ఎలాగున్నా సంబంధం లేదు, నేను ఇది డిసైడ్ అయ్యాను అంటారు, స్ట్రాంగ్గా నమ్ముతారు, ఇంట్యూషన్స్ కూడా పనిచేస్తాయి వీళ్ళకి సహజంగా.
బాబా.
అలాగే తులారాశి వారు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ గ్రహణం మూలంగా. మరి వృశ్చికం వారికి చాలా మంచిది, చక్కటి లాభాలు కలుగుతాయి, లాభస్థానంలో గ్రహణం కాబట్టి. ధనస్సు వారికి కూడా చాలా మంచిది, ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు ఈ గ్రహణ సమయంలో గణపతి మంత్రం ఏదైనా లేదా ఓం గం గణాధిపతి నమః మంత్రం తీసుకున్న ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ అభివృద్ధిని ఇస్తుంది. సహజంగానే దశమంలో కేతు ఉన్నప్పుడు ఏం చేస్తుంది, ధనస్సు వారికి ఉద్యోగ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఉంటుంది, ఆ స్ట్రెస్ అనేటువంటిది కంప్లీట్గా తొలగుతుంది. ఇక మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే కాస్త లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య విషయంలో ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది.
బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొంత చూసుకోవాలి. కుంభం వారికి అష్టమంలో గ్రహణం అనేటువంటిది మంచిదే. అయితే ఏదేమైనప్పటికీ కూడా సడన్ నిర్ణయాలు తీసుకోకూడదు. ఇక మీనరాశి వారు ఈ గ్రహణ ప్రభావం 40 డేస్ ఉంటుంది కాబట్టి వివాహ నిర్ణయాలు, జీవిత భాగస్వామి, పార్ట్నర్స్తో కొంత జాగ్రత్త వహించాలి.
ఓకే. ఈ తుల నుంచి మీనం వాళ్ళు కూడా అసలు ఏ ఆరాధన చేసుకోవాలి సార్?
ఇది తుల నుంచి మీనం వారికి చూసుకుంటే తులవారు సహజంగా కాళికా అమ్మవారి ఆరాధన. అయితే అందరూ గణపతి చేసుకోవాలి. తులవారు కాళిక,
రుచిక.
వృశ్చికం వారేమో దుర్గా, ధనస్సు వారేమో మన నరసింహస్వామిని లేదా దత్తాత్రేయుని, పంచమంలో ఇప్పుడు గురువు ఉన్నాడు కాబట్టి, మకరం వారు అమ్మవారిని, కుంభం వారేమో విష్ణుమూర్తిని, అదేవిధంగా మీన రాశి వారు రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేసుకుంటే మంచిది.
అలాగే గణపతిని కూడా.
గణపతిని అందరూ చేసుకోవాలి.
అద్భుతం.
కేతుగ్రస్తం అయింది కాబట్టి, లేదా వాళ్ళు వాళ్ళ గురువుల నుంచి ఏదైనా మంత్రాలు పొందుతారు చూసారు, అవి చేసుకోవడము. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ గ్రహణం ఎందుకంటే మీకు అద్భుతమైన రోజుగా ఎందుకు చెప్తారంటే, కొన్ని కొన్నిసార్లు చూడండి, ఇంత సంఖ్య జపం చేస్తే మనకు పని అవుతుంది అంటారు కదా. ఇప్పుడు నార్మల్ టైంలో మీరు అంత సంఖ్య చేయాలంటే కుదరదు.
అవును.
లేదా ఏ గోకర్ణంకో వెళ్తే మీరు ఒకసారి చేస్తే 1000 సార్లు చేసిన ఫలితం వస్తుంది గోకర్ణానికి వెళ్ళి చేసినట్లయితే. కానీ ఇప్పుడు ఫలితం రావాలంటే గ్రహణం రోజు చేయాలి. అప్పుడు ఏమవుతుంది, మీరు ముఖ్యంగా గణపతిని కనుక ప్రార్థించినట్లయితే ఈ కలవు చండీ వినాయక అంటారు కాబట్టి మీకు మీరు పూర్వజన్మలో చేసిన కర్మలు బ్లాకింగ్ భాగ్య చక్ర అంటారు. అంటే మీ భాగ్యం ఉంది కానీ బ్లాకింగ్ అయినప్పుడు ఇది చేసుకోవడం వల్ల క్లియర్ అవుతుంది అది.
Right right. So మరి జాతకాలు లేవు అని చాలా మంది చెప్తూ ఉంటారు సార్.
అవునవును,
ఈశ్వరానుగ్రహం కావాలి అనుకుంటే గ్రహణం కనిపించనివ్వండి లేకపోతే కనిపించకపోనివ్వండి, ఖచ్చితంగా ఆరాధన చేసుకోవాలి.
గణపతి ఆరాధన మీరు అన్నట్టుగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజ ఆ రోజు వచ్చింది కాబట్టి లక్ష్మీ ఆరాధన చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే చంద్రకేతువులు కలిసి ఉన్నారు కదా. నార్మల్ టైంలో లక్ష్మీ ఆరాధన చేయడం వేరు, ఆ రోజు చంద్రకేతువులు కలిసి ఉండి ఏ బుధరాశుల్లోనో శుక్రరాశుల్లోనో ఉన్నప్పుడు హస్తా నక్షత్రంలో, ఎందుకంటే చంద్రుడు అధిపతి, పాలసముద్రం నుంచి అమ్మవారు వచ్చినటువంటి రోజు ఆ రోజు కాబట్టి మరింత మంచి ఫలితం ఇస్తుంది ఆ రోజు. మణిద్వీప వర్ణన చేసుకోవడం కానీ, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం కానీ, లేనట్లయితే మన శంకరాచార్యులు రచించినటువంటి ఇది కనకధార స్తోత్రం చేయడం కానీ చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
కనకధార ఖచ్చితంగా. అయితే ఈ గ్రహణ సమయంలో చేయమంటారా సార్ లేకపోతే గ్రహణ సమయం?
చేస్తే ఇంకా మంచిదమ్మా. గ్రహణ సమయంలో పారాయణాలు చేయాలి, చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
అద్భుతం సార్. అలాగే పౌర్ణమికి కూడా విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చెప్తూ ఉంటారు చేసుకోండి అని చెప్పి.
చేస్తుంటారు. అవునవును,
గ్రహణ సమయంలో ఒకవేళ ఋత్విక్కులు ఉంటే కనుక చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు.
మనకి లేదుగా చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
ఇంకా హోలీ పౌర్ణమి కూడా ఆ రోజు <laughs> హోలికా దహనం ముందు రోజు జరిగిన హోలీ పౌర్ణమి కూడా కాబట్టి
అవును, చేసుకోవచ్చు. అంటే ఆ రోజు చాలా మందికి సందేహం ఉంటుంది, ఏమంటే గ్రహణం ఉంది కదా బయటికి పిల్లల్ని ఆడిపించడానికి పంపించచ్చా, అలాంటిది ఏం లేదు. ఎందుకంటే మన గ్రహణం మనకి లేదుగా. ఉపాసకులు చేసుకునే సమయం పట్టు స్నానము విడుపు స్నానం చేసుకొని ఆ రోజు గ్రహణ సమయంలో మంత్ర సాధన చేసుకుంటారు. బయట తిరగడానికి గ్రహణ ఇది మనకు లేనప్పుడు భయపడాల్సిన పని లేదు మనం.
లేదు కదా, గుళ్ళు కూడా ఏమి ముయ్యటం ఇట్లాంటివి ఏమి ఉండవు.
ముయ్యరు, గుళ్ళు ముయ్యరు, గర్భవతులు జాగ్రత్తగా కదలకుండా ఉండాల్సిన అవసరం లేదు, అవసరం ఏమీ లేదు, లేదు.
కదలకుండా ఉండడాలు కాస్త ఆరాధన చేసుకుంటూ అయితే ఉండొచ్చు.
ఆరాధన చేసుకుంటూ ఉండొచ్చు మనసులో.
రైట్ సార్. అయితే సార్ ఇంకొక ప్రశ్న సార్, న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే ఆ రోజు 25th వస్తుంది, అంటే కేతు నంబరే.
లక్కీగా 7 నెంబర్ వచ్చింది. రైట్.
రాశి ఫలితాలు చెప్తూ కూడా మీరు గణపతి గణపతి అని చెప్తూనే ఉన్నారు.
అవునమ్మా, అవును.
చక్కగా అందరూ కూడా చేసుకోవచ్చు.
యా,
చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ తో వస్తుంది. మనం అబ్జర్వ్ చేస్తే కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి.
అవును అవునవును. అమ్మో అసలు ఆశ్చర్యం ఏంటి అసలు, అసలు ఆ కాంబినేషన్ వల్ల ఇట్లాంటి ఫలితాలు వస్తున్నాయా అని అనిపిస్తూ ఉంటుంది.
చక్కగా వినియోగించుకోవాలి. మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను ఇంత మంచి రోజు కాబట్టి.
యా,
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.